Srirama జయం. సనాతన సంప్రదాయంలో అన్ని పండుగలే, అన్ని ఆలయాలలో ఉత్సవమూర్తులే, అన్ని ఆలయాలలో అర్చామూర్తులే. ఆస్తికత్వం బాగా ఉన్నవారు సందర్భాన్ని అనుసరించి ఆలయాలకు వెళతారు, కళ్యాణోత్సవాన్ని తిలకిస్తారు, ఆర్తితో భగవంతుడిని సేవించుకుంటారు, ఆనందంతో ఇంటికి వస్తారు. కానీ గమనించే విషయం ఏమిటి అంటే, అది నరసింహ ఆలయం నరసింహ కళ్యాణం, గణపతి ఆలయం గణపతి కళ్యాణం, శివాలయం శివ కళ్యాణం, సుబ్రహ్మణ్య ఆలయం వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్య కళ్యాణం, వెంకటేశ్వరాలయం అలర్మేలుమంగా సమేత పద్మావతి స్వామివారి శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారి కళ్యాణోత్సవం. ఎన్ని కళ్యాణాలు చూసినా లేని ప్రత్యేకత సీతారాముల కళ్యాణానికే ఉండేటటువంటి ప్రత్యేకత మరుసటి నాడు మహాసామ్రాజ్య పట్టాభిషేకం. భగవంతుడిని కొలిచేటటువంటి క్రమంలో ఒక్క రాముడిని మాత్రమే చక్రవర్తి అంటూ సంప్రదాయ శాస్త్రాలన్నీ కూడా ప్రత్యేకంగా మనకు తెలియజేస్తాయి. మనోసామ్రాజ్యానికి చక్రవర్తి ఆ రాజా రామచంద్రుడు. ఇతర దేవీ దేవతాకంగా చేసేటటువంటి కళ్యాణోత్సవాలలో ఉత్సవాలు వివాహంతో పరిపూర్ణం కాగా భద్రాచల క్షేత్రంలో ఈ ఉత్సవం పట్టాభిషేక ఉత్సవంతో పూర్తవుతుంది. దశమి సామ్రాజ్య పట్టాభిషేకం. సామ్రాజ్యం ఏది? మన దేశమా, యావత్ ప్రపంచమా, విశాల విశ్వమా అంటే పాలపుంతన అనుకుంటే, శ్రవణ నక్షత్ర మండలమా అని ఆలోచన చేస్తే వీటన్నింటికంటే కూడా అతి విశాలమైనటువంటి సామ్రాజ్యం మన వద్దే ఉంది. మనస్సు అనేటటువంటి సామ్రాజ్యం, మనోసామ్రాజ్యానికి అధిష్టాత రాజా రామచంద్రుడు. ఆ రాజా రామచంద్రమూర్తికి మాత్రమే సామ్రాజ్య పట్టాభిషేకం, అది ఈనాటి విశేషం. సామ్రాజ్య పట్టాభిషేకం చేసేటటువంటి సమయంలో రాముల వారికి పాదములకు పాదరక్షలు ధరింపజేయడం, వేలికి రాజముద్రికను అలంకరించడం, చేతిలో బెత్తం రాజముద్రిక దండం అందించడం, రాజలాంఛనంగా ఛురిక ఖడ్గాన్ని అందించడం, అలాగే శిరస్సు పైన ఛత్రమును ఏర్పాటు చేయడం, వింజామరలతో ఆ స్వామివారిని శత్రుఘ్నుడు భరతుడు సేవించినట్లుగా భావనలు చేస్తూ వింజామరలతో ఇరువైపునా కూడా చక్కగా ఆహ్లాదకరంగా వీచడం, ఇవి రాజలాంఛనాలు. పాదములకు పాదరక్షలు ధరించి సింహాసనంపై కూర్చునేటటువంటి అధికారం రాజా రామచంద్రమూర్తికి మాత్రమే. కనుక సామ్రాజ్య పట్టాభిషేకంలో ఆ లక్షణాన్ని మనం గమనిస్తాం. రాముల వారి చిత్రపటాన్ని మీరు గమనించినట్లయితే రాజరికం తొట్టిసలాడే విధంగా రాముడు కాస్త ఒక పక్కకు ఒరిగి మరీ దర్శనమిస్తాడు. అంకం పక్కన సీతాదేవి కూర్చుని ఉండగా లక్ష్మణుడు, భరతుడు అలాగే శత్రుఘ్నుడు సేవించుకుంటూ ఉండగా పరివారమంతా కుటుంబం ఇలా ఉండాలి అనే భావన మనలో కలిగే విధంగా పట్టాభిషేక చిత్రాన్ని మన మన గృహాలలో, అతిథి గృహంలో, డ్రాయింగ్ రూములో ప్రధాన ద్వారానికి ఎదరగా ఇంటిలోనికి ఎవరు వచ్చినా కూడా వారి కన్ను పడే విధంగా ఏర్పాటు చేసుకుంటే ఇంటిలోనికి ఎవరు వచ్చినా కూడా ఆ చిత్రపటాన్ని చూడగానే సానుకూల ఆలోచనలు కలిగి ఉంటారు. మనస్సులో సానుకూల దృక్పథం పెరుగుతుంది. అందరి క్షేమాన్ని కోరేటటువంటి ఆలోచనలు మెదులుతాయి. ప్రపంచవ్యాప్తంగా ఆస్తికులందరూ వారి వారి గృహాలలో రామ పట్టాభిషేక సందర్భాన్ని పురస్కరించుకొని ఇలా రామ దర్బార్ అన్న పేరిట ఉన్న చిత్రపటాన్ని డ్రాయింగ్ రూములలో, అతిథి గృహాలలో ఏర్పాటు చేసుకోవాలి అని కోరుకుంటూ, ఏ విషయమైనా తెలుసుకుంటే అనుసరించాలి, ప్రయోజనం సాధించాలి, జ్ఞానాన్ని పెంచుకోవాలి అనే ఆకాంక్షతో మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.